హాయ్ అండి, ఈరోజు మనము చేసుకోబోయే రెసిపీ వచ్చేసి కొబ్బరి చిప్పలతో 100% స్వచ్ఛమైన కొబ్బరి నూనె తయారీ ఎలా చేసుకోవాలో మీకు ఇప్పుడు చూపెడతాను. మనము దేవుడికి కొట్టుకున్న కొబ్బరి చిప్పల్ని కొబ్బరి పచ్చడే కాదండి, ఎన్నో రకాల ఐటమ్స్ చేసుకోవచ్చు. దాంట్లో ఒక భాగం కొబ్బరి నూనె తయారీ ఎలా చేసుకోవాలో చూపెడతాను. ముందుగా ఈ కొబ్బరి చిప్పల్ని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని కొబ్బరి పాలని తీసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు కొబ్బరి పాలని ఈ విధంగా కొబ్బరి పాలని తీసుకొని ఒక నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టి మరుసటి మధ్యాహ్నం రోజు దీనిని ఒక బాండీలో వేసుకొని బాగా కాచుకున్నట్లయితే ఈ విధంగా మనకి కొబ్బరి నూనె తయారవుతుంది. మనము దీన్ని ఇలా వడగట్టేసుకోవాలి. ఇంతేనండి, మన ఇంట్లో స్వచ్ఛంగా తయారు చేసుకునే కొబ్బరి నూనె. మనము ఆడవాళ్ళము వేస్ట్గా కొబ్బరి చిప్పల్ని పారేయకుండా ఈ విధంగా స్వచ్ఛంగా మన ఇంట్లోనే కొబ్బరి నూనెని తయారు చేసుకోవాలి. చూడండి ఎంత ఫ్రెష్గా మనకి కొబ్బరి నూనె రెడీ అయిపోయిందో. చూడండి, ఒక నైట్ అంతా మనము ఇలా ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే మనకు నీళ్ళని వంపేసుకోవాలి. ముందుగా ఒక బాండీ తీసుకుందాము. ఇలా ఒక నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఈ కొబ్బరిని చూడండి, ఈ విధంగా మనకి గడ్డగా తయారవ్వాలి. కొబ్బరి మనము బాగా ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే మనకు ఈ వెన్న ఎలా అయితే గడ్డ కడుతుందో అలా కొబ్బరి కూడా ఈ విధంగా గడ్డగట్టాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని దీన్ని మనము బాగా కరిగించుకున్నట్టయితే మనకు స్వచ్ఛమైన కొబ్బరి నూనె తయారవుతుంది. ఇప్పుడు ఈ కొబ్బరిలోని వేస్ట్ని బయట పారబోసేసుకోవాలండి.
చూడండి, కొబ్బరి చిప్పల్ని, పచ్చి కొబ్బరి చిప్పల్ని ఈ విధంగా పగలగొట్టుకోవాలి. ఈ చిప్పల్ని చూడండి, ఇలా పక్కలు కొట్టుకోవాలి. కొబ్బరి చిప్పలు ముదురుగా బాగా కొబ్బరి ఈ పైన నలుపు ఉండాలండి. అప్పుడు ఈ కొబ్బరి చిప్పల్లో ఆయిల్ బాగా వస్తుంది. ఈ విధంగా బాగా నలుపు తిరిగి ఉండాలి. లేత కొబ్బరి చిప్పల్లో అయితే కొబ్బరి ఆయిల్ ఎక్కువ ఉండదు. బాగా ముదిరిన చిప్పల్లో అయితే ఆయిల్ మనకు బాగా ఎక్కువగా వస్తుంది. ఈ విధంగా వీటిని సన్నగా కట్ చేసుకుందాము. ఈ విధంగా కొబ్బరి ముక్కలని ఈ విధంగా సన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక గ్లాసు వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పాలు తీసుకుందాము. చూడండి, కొబ్బరిని ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని ఇప్పుడు ఒక క్లాత్ని ఇలా పెట్టుకొని ఇందులో నుంచి పాలని మనం తీసుకోవాలి. ఈ విధంగా మనము కొబ్బరిలో నుంచి పాలని ఈ విధంగా ఒక క్లాత్లో వేసుకొని మనము పాలని బాగా తీసుకోవాలి. వీటిని ఒక నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. మొదటిసారిగా ఇలా చిక్కగా పాలు తీసుకున్నాము. రెండోసారి ఈ విధంగా పిప్పు వచ్చిన దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మళ్ళీ తిప్పుకొని కొబ్బరి పాలు తీసుకుందాము. ఇప్పుడు ఇలా తీసుకున్న కొబ్బరి పాలని మనము ఈ విధంగా ఒక రోజంతా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. రేపు ఉదయానికి ఇది బాగా గడ్డగడుతుంది. మనము కొబ్బరి నూనెని తయారు చేసుకుందాము. కొబ్బరి పాలని అడుగు అంటుకోకుండా సన్న మంట మీద ఈ విధంగా పెట్టుకొని మధ్య మధ్యలో ఇలా గరిటెతో తిప్పుతూ ఉండండి. మనకి సన్న మంట మీద స్వచ్ఛమైన కొబ్బరి నూనె తయారవుతుంది. మీ ఇంట్లో మీకు కొబ్బరి చిప్పలు ఉన్నట్లయితే మీరు ఇలా ట్రై చేయండి. మధ్య మధ్యలో గరిటెతో తిప్పుతూ ఉండండి. చూడండి, కొబ్బరి నూనె అయితే ఇంకా దగ్గర పడిపోతుంది. చాలా అంటే చాలా సన్న మంట మీద ఇంకా మనము గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, వావ్, సూపర్గా వచ్చింది కదండి కొబ్బరి నూనె. ఇప్పుడు కొబ్బరి నూనె అయిపోయిందండి. మనము ఇప్పుడు వడకట్టుకోవాలి దీన్ని. చూడండి, ఎంత ఫ్రెష్గా ఎంత స్వచ్ఛంగా మనం వంటింట్లో దొరికే వస్తువులతోనే ప్రతి ఆయిల్ని మనం తయారు చేసుకోవచ్చు.
నేను ఓన్లీ ఫైనాన్స్ అకౌంట్స్ చేస్తాను.
వీటినంతా ఇలా చూడండి, ఇలా గుండులు గుండులు గుండ్లు గుండ్లుగా వచ్చింది కదండి. ఈ గుండ్లంతా మనము సపరేట్ చేసుకొని కొబ్బరి నూనె మాత్రమే మనము వడకట్టుకుందాము. ఇప్పుడు ఈ కొబ్బరి నూనెని ఇలా ఒక గుడ్డని ఇలా వేసుకొని ఇందులో వడకట్టేసుకుందాము.
తెలుసుకున్నామండి. అయితే ఈ వైసీపీ గవర్నమెంట్
చూడండి, ఇలా వడకట్టేసుకోవాలి.
ఇది
మీకు ఈ కొబ్బరి నూనె పద్ధతి నచ్చినట్లయితే.